Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. pawan kalyan పేరు వినగానే అందరిలో ఓ వైబ్రేషన్, యూత్లో తను మాట్లాడితే అదొక సెన్సేషన్. సో ప్రస్తుతం pawan kalyan గారు పక్క వీధిలో ఉన్నారు అంటే దాదాపు five to six kilometres road మొత్తం బ్లాక్. అలాంటి అభిమానులు pawan kalyan గారికి ఉన్నారు. అలాంటి పేరును తను సంపాదించుకున్నాడు. తను రాజకీయాల్లోకి వచ్చిన మాట నిజమే, తను ప్రస్తుతం పోరాటం కూడా చేస్తూనే వస్తున్నారు. దాంతోపాటు తన గ్లాస్ గుర్తు కూడా అందరికీ తెలుసు, జనసేన పార్టీ. అయితే ఓ అభిమాని మన పెళ్లికి పెద్దలు ఎంత అవసరమో మన రాష్ట్రానికి కూడా ఓ పెద్ద కావాలి, పెద్ద అంతే అవసరం అంటూ తన వెడ్డింగ్ కార్డ్లో pawan kalyan గారి ఫోటోని చిత్రీకరిస్తూ దాని గురించి కొన్ని మాటలు రాశారు. అవేంటో ఒకసారి చూద్దాం. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇక్కడ గ్లాస్ లోగో వేశారు. దాని తర్వాత ఇక్కడ pawan kalyan గారి ఫోటో కూడా వేస్తూ వచ్చారు. మన ఇంటి పెద్ద ఎంత బాధ్యతగా ఉండాలో మన రాష్ట్ర పెద్ద అంతే బాధ్యతగా ఉండాలి. ఓటు హక్కుని వినియోగించుకో, సరైన నాయకుణ్ణి ఎన్నుకో అని తను అక్కడ రాస్తూ వచ్చారు. దాని తర్వాత నా సేన కోసం నా వంతు అంటూ ఓ క్యూఆర్ కోడ్ని కూడా ఇక్కడ ఇస్తూ వచ్చారు. ఆ క్యూఆర్ కోడ్ కింద మన భవిత కోసం శ్రమించే మన జనసేన పార్టీకి ఎంతో కొంత ఆర్థికంగా బలోపేతం చేద్దామంటూ ఇక్కడ ఒక కొటేషన్ కూడా రాస్తూ వచ్చారు. ఇంకోటి ఏంటంటే తన హిట్స్లో మనం తోడున్నాం, తన ఫ్లాప్స్లో కూడా మనం తోడున్నాం, ఓటమిలో తోడున్నాం, గెలిచే వరకు కూడా తనకు తోడుందాం అంటూ ఓ అభిమాని ఇలా తన వెడ్డింగ్ కార్డ్లో తన ఫోటోని చిత్రీకరిస్తూ వచ్చారు. ఇది చూసిన నెటిజన్లు షాక్ అయ్యారు. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం, అభిమానులు అంటే మీరు ఫ్యాన్స్ అంటున్నారు, ఫ్యాన్స్ వరకే ఉంటున్నారు కానీ ఓటేసి గెలిపించట్లేదు అని చెప్పి రీసెంట్గా pawan kalyan గారు కూడా మాట్లాడుతూ వచ్చారు. సో ప్రస్తుతం ఒక అభిమాని ఇలా చేస్తూ తన ఎంతైతే తనను ప్రేమిస్తున్నాడో అంత అభిమానం వ్యక్తం చేస్తూ వచ్చాడు. ఈ యొక్క ఫోటోతో ఈ వెడ్డింగ్ కార్డ్లో వన్ సైడ్ మొత్తం తన ఫోటో వేస్తూ మరోవైపు తన వెడ్డింగ్ డేట్ని, తన పేరు అంతా కూడా ఇక్కడ కళ్యాణ శుభలేఖ రాస్తూ వచ్చారనమాట. సో దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.